వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాము. ఆ ఫారూక్ అన్న గారికి ఇన్ఛార్జ్ తీసుకోవాల్సిందిగా కోరుతున్నాము. అన్న పైకి రావాల్సి ఇల్లు బాయ్, ఫారూక్ అన్న, జమ్మూ అన్న, ఆ సలీం బాయ్, రబ్బాని, దాదు అన్న పైకి రావాల్సిందిగా కోరుతున్నాం.
మైనార్టీ కాలనీ సోదరులందరికీ
अस्सलाम वालेकुम। रघुवीरा रेड्डी अन्ना माइनॉरिटी के वास्ते में साढ़े सात एकड़े मार्केट यार्ड के बाजू अलर्ट करे थे, उसमें आके तीन सौ पंद्रह घर अलर्ट करे। तीन सौ पंद्रह घर अलर्ट कर को चुपके क्या भी नहीं है, उसके बाद से बोर भी दिलाई और यहाँ बनले को रहने को से करंट का इंतजाम भी करे। नेक्स्ट आपको हमारे माइनॉरिटीज बाइकू बच्चा के वास्ते में उर्दू कॉलेज తొంభై సెంట్లు నవ్వదు సెంటా उसमें ये लेआउट पे अलर्ट करे, इंशाअल्लाह कॉलेज भी पूरी होगी। और इसके बाद पांच सेंट मस्जिद के वास्ते भी निकाले, इंशाअल्लाह वो मस्जिद भी तैयार होगी। और यहाँ माइनॉरिटी कॉलोनी में आके तीन सौ पंद्रह घर में थर्टी परसेंट आपको अब जीने रहे, अभी तो अभी पूरे कंप्लीट होने को कोशिश करते हैं। हाँ? अब इस पे आके सत्तर पर साठ पर सात घर रेलवे को गई, ये रेलवे को गई सभी हमारा रघुवीरा रेड्डी अन्ना को इसका परिष्कार मैं करता हूं कर को हमने हाँ भी दिया। अन्ना के पास वो सात पर सात घर वाले भी जाको मिले तो उसके बाद उसका क्या होना, क्या दूसरे जगह अलर्ट करना, वो क्या करना करने का अन्ना डिसाइड करता। उसे तुम्हें दूसरे जगह होना घरांगा तो दूसरे जगह देता, नहीं एमआरओ को वीआरओ को उनको बात कर को उनका नष्ट परिहारम दिलाओ तो नष्ट परिहारम दिलाता। इसे दो को भी अन्ना तैयार है। अब आपको माइनॉरिटीज में आपको हमारे मुसलमानों के बच्चे और हमारे मुसलमानों को माइनॉरिटीज में कांग्रेस की बहुत जरूरत है। क्या भी काम हो कांग्रेस से बहुत जरूरत है। और आपको माइनॉरिटीज में मैकेनिका और कारपेंटरा और टू व्हीलर मैकेनिक होटला वाले बहुत ही एम्प्लॉयज कम, इनके वास्ते में भी अन्ना ने एक मडकसिरा ऑटो नगर बनाने के वास्ते में भी कोशिश करते हैं।
इसमें माइनॉरिटीज का बहुत फायदा है। अल्लाह के वास्ते में ये बार है नहीं, अन्ना के तरफ से हमारे अन्ना के వారసుడు, రాజకీయ వారసుడు सुधाकर अन्ना को जिताने को हमें असेंबली को भेजा कर को हमें इरादा करना, ये घट्ट बात अन्ना को हमें वादा करना। क्या भाई करेंगे? करेंगे कि भाई? कांग्रेस, कांग्रेस, रघुवीरा रेड्डी అన్న నాయకత్వం, రఘువీరారెడ్డి అన్న నాయకత్వం, సుధాకర్ అన్న నాయకత్వం. सुधाकर अन्ना को जिता लेंगे, असेंबली को भेजेंगे, हमारे काम कर लेंगे।
ఇక్కడ ఉన్నటువంటి మైనార్టీ సోదరులందరికీ నమస్కారాలు. గత పది సంవత్సరాలుగా కొంత మనం రఘువీరారెడ్డి గారు వేచి చూసినారు. గతంలో మేము చేసినటువంటి పనులన్నీ వీళ్ళు కొనసాగిస్తారా ఈ తెలుగుదేశం మరియు ఈ వైఎస్ఆర్ పార్టీ, లేకుండా ఏమి పరిస్థితి అనేటువంటిది ఆలోచిస్తే పది సంవత్సరాలుగా కాంగ్రెస్ పార్టీ కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కానీ కాకపోతే తెలుగుదేశం కానీ రెండు పార్టీలు అధికారంలోకి వచ్చి మనము చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాల్లో ఏ ఒక్క రోడ్డు కూడా కొంచెం మన్ను వేయలేదు, రెన్యువల్ ఎక్కడ తార్ రోడ్డు చేయలేదు, ఎక్కడ బిల్డింగులు కట్టినటువంటి పెయింట్ కూడా చేయలేనటువంటి దుస్థిత పరిస్థితులు ఈ రెండు ప్రభుత్వాలు ఉన్నాయి. కాబట్టి కాంగ్రెస్ ప్రభుత్వం అయితేనే ఈ మడకశిర తాలూకాని అభివృద్ధి చేస్తుంది. మన బీదలందరినీ, బడుగు బలహీన వర్గాలందరినీ ఈ కాంగ్రెస్ పార్టీని ఆదుకుంటుంది. రఘువీరారెడ్డి గారి నాయకత్వంలో మళ్ళీ ఈ తాలూకా అభివృద్ధి చెందేటువంటి అవకాశం ఉంది. మెండుగా మనం గెలిచేటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. మీరు చాలా అక్కడక్కడ పరిశీలిస్తే చాలామంది ఈ రెండు పార్టీలను తిట్టుకునేటువంటి పరిస్థితి వచ్చింది. ఎందుకంటే వాళ్ళు ఇంతవరకు ఏమీ చేయలేదు. మనం చేసినటువంటి శాశ్వత పరిష్కారాలు, శాశ్వతమైనటువంటి పనులు ఉన్నాయే, వాటిని కూడా మూలన పెట్టి వాళ్ళందరూ ఒక్క పని చేయకుండా ఏదో కాలక్షేపాని కోసం, అధికారాలు అనుభవించడానికి కోసం ఈ ఊరు నుంచి ఎక్కడి నుంచినో వచ్చి కొన్ని రోజులు ఈ ఊర్లో ఉండి మళ్ళీ బయటికి పోయేటువంటి వ్యక్తులే ఈ రా ఈ తాలూకాని పరిపాలించేటువంటి పరిస్థితి వచ్చింది. ఇప్పుడు కూడా తెలుగుదేశంలో పరిస్థితి అదే విధంగా ఉంది, గతంలో వైఎస్ఆర్ పరిస్థితుల్లో కూడా అదే ఉంది. కాబట్టి మనం అందరూ అర్థం చేసుకోవాలా, ఈ తాలూకాని అభివృద్ధి చేయగలిగినటువంటి ఏకైక నాయకుడు ఒక రఘువీరారెడ్డి తప్ప ఇంకెవరు ఈ తాలూకాలో అటువంటి నాయకుడు పుట్టడు. భవిష్యత్తులో కూడా ఇంత అభివృద్ధి చేసేటువంటి వేరొక పార్టీ లేదు, అది కేవలం కాంగ్రెస్ పార్టీనే. కులాలకి మతాలకి అన్నిటికీ అధిగమించి అందరూ సమానం అనేటువంటి పరిపాలన చేయగలిగినటువంటి ఏకైక పార్టీ ఈ దేశంలో ఉంది అంటే అది కేవలం నెహ్రూ ఫ్యామిలీ, ఇందిరాగాంధీ ఫ్యామిలీ, ఇక్కడ కాంగ్రెస్ పార్టీ మాత్రమే ఉంటుంది అనేటువంటిది మీరు అందరూ గుర్తెరిగి, చాలామంది కొన్ని కొన్ని కారణాల వల్ల కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి వాళ్ళే వాళ్ళు వాళ్ళు కూడా మైనారిటీలు చాలామంది ఈరోజు అవతల పార్టీలకు పోయినటువంటి విషయం మీకు అందరికీ తెలుసు. వాళ్ళకి కూడా దేవుడు మంచి బుద్ధి ఇచ్చి రఘువీరారెడ్డి నాయకత్వంలో ఏ విధంగా ఉంది అనేటువంటిది విషయం వాళ్ళు కూడా తెలుసు. మనము వాళ్ళేం అమాయకులు కాదు, వాళ్ళు కూడా తెలుసు. కాబట్టి వాళ్ళని కూడా మనమందరూ ఈ పార్టీలోకి ఆహ్వానించి మైనారిటీలందరూ మైనారిటీలందరూ ఒక్క తాటికి పైకి వచ్చి ఏదో దేవుణ్ణి అడ్డం చూపించి కళ్ళు కబుర్లు చెప్పేటువంటి పార్టీలు కాకుండా, లేకుంటే కులాల్ని మతాల్ని విభజించేటువంటి పార్టీలకు మీరు దాసోహం కాకుండా కాంగ్రెస్ పార్టీ అభివృద్ధి కోసం పాటుపడేటువంటి వ్యక్తి మన గ్రామంలో ఉన్నాడు. ఎక్కడో విజయవాడలో లో లేకుంటే హైదరాబాద్లోనే ఎదుర్కొని పోవాల్సినటువంటి అవసరం లేదు. ఒక సీఎం స్థాయి నాయకుడు మన ఊర్లోనే ఉండి మనము ఇంకొక వైపు ఆలోచన చేయడం అనేటువంటిది కరెక్ట్ కాదు. తెలుగుదేశం ఇప్పటికే రెండు ముక్కలుగా చీలిపోయింది. ఆ పార్టీ గెలిచేటువంటి పరిస్థితి లేదు. ఇప్పటికే ఇరవై ఐదు పర్సెంట్ వైఎస్ఆర్లో ఉన్నటువంటి వాళ్ళు మన పాలక ఆల్రెడీ విచ్చేసినారు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ ఆ రెండు పార్టీలు గెలిచేటువంటి అవకాశం లేదు. రఘువీరారెడ్డిని ఈ సంవత్సరం అందరూ గుర్తించినారు. అభివృద్ధి చేసేటువంటి వచ్చేటువంటి ఐదు సంవత్సరాల్లో అభివృద్ధి చేసి చూపిస్తాను అనేటువంటి వాగ్దానాన్ని ఆయన మొన్న మాట్లాడినటువంటి ఈ యొక్క ఏమి ఆ నామినేషన్ మీటింగ్లో మీరు అందరికీ వింటారు, అర్థం చేసుకోగలిగింటారు. దయచేసి మీరందరూ కాంగ్రెస్ పార్టీలకి రావాలా. గతంలో ఉన్నట్లంటే మనమందరం ఒకటిగా ఉంటే ప్రశాంతత ఈ తాలూకాలో నెలకొంటుంది అనేటువంటి విషయాన్ని తెలియజేస్తూ ఎక్కువసేపు మాట్లాడడానికి వేరే పెద్దలు మాట్లాడాల్సినటువంటి అవసరం కూడా ఉంది.
సంతోషంగా ఉంది. ఇంకా కనిపిస్తా ఉంది, ఇంకా ఇక్కడ నాకు ఈ రోడ్లు ఇవన్నీ డ్రైన్లు ఇంకా లేవు అని కనిపిస్తా ఉంది. అవి కూడా మనం చేసుకోవాల్సినటువంటిది ఉంది, చేసుకుందాం. రైల్వే లైన్లో కొన్ని ఇండ్లు పోతా ఉన్నాయి, మాకు నష్టం జరుగుతుంది అని చెప్పి తప్పకుండా ఎలక్షన్లో సుధాకర్ ఎమ్మెల్యే అయిన తర్వాత మీరైనా రండి, లేకపోతే నేనైనా పిలిపిస్తాను. ఆఫీసర్లు పిలిపించి మీకు ఏ విధమైన నష్టం జరగకుండా చూసే బాధ్యత నేను తీసుకుంటాను.
అట్లనే మొన్న నా దగ్గర ఒక అరవై డెబ్బై మంది పిల్లోళ్ళు వచ్చినారంతా కూడా, వెల్డింగ్ పనిచేసేవాళ్ళు, కార్పెంటర్ పనిచేసేవాళ్ళు, మెకానిక్లు అందరూ వచ్చినారు. ఎందుకో అప్పుడు అడగలేవాళ్ళు. నేను అధికారంలో ఉన్నప్పుడు అడిగింటే అదేమో నాకు ఐదు నిమిషాల పని. ఎక్కడెక్కడో చేపిస్తా, అనంతపూర్లో చేపిస్తే, హిందూపూర్లో చేపిస్తే, ఆటో నగర్లో, అది అక్కడే చేయించినప్పుడు ఇక్కడ మీరు ఎందుకు అడగలే, మీకు ఆలోచన రాలేదేమో. సరే పర్వాలేదు, మొన్న వచ్చినారు. తప్పకుండా సుధాకర్ని మీరు ఎమ్మెల్యే చేసిన తర్వాత ఒక పదహైదు ఇరవై ఎకరాలు భూమిలో మీకు ఆటో నగర్ కూడా నేను చేపిస్తాను. ఇది స్థానికంగా ఉండేటువంటి విషయాలు. రెండవది, ఈరోజు మోడీ భారతీయ జనతా పార్టీ ప్రవర్తిస్తున్నటువంటి తీరు చూస్తూ ఉంటే చాలా ప్రమాదంగా కనిపిస్తూ ఉంది. మన దేశంలో, మన ఊర్లో, మన మడకశిరలో మనం ఎప్పుడు కూడా హిందువులు వేరు, ముస్లింలు వేరు, ఇంకోరు వేరు అనుకోలేదు. మనం అంతా కలిసే ఉన్నాం, అంతా కలిసే మనం బతుకుతా ఉన్నాం, ఒకరికొకరు తోడ్పాటు ఇచ్చుకుంటా ఉన్నాం. నా కష్టం వస్తే మీరు, మీ కష్టం వస్తే నేను, ఆ విధంగా ఉన్నాం. కానీ ఈరోజు చాలా ప్రమాదకరమైనటువంటి పరిస్థితికి తీసుకెళ్తా ఉన్నారు. రాజ్యాంగాన్నే మార్చాలి, రాజ్యాంగాన్ని మార్చాలి. రాజ్యాంగాన్ని మార్చాలి అంటే ఫస్ట్ దెబ్బతినేవాడు గుర్తుపెట్టుకోండి, ఎస్సీలు, ఎస్టీలు, ముస్లిం మైనారిటీలు, క్రిస్టియన్ మైనారిటీలు పూర్తి ఇంకా ఈ ఒక బానిసల కంటే అధ్వానంగా తయారైపోతుంది. అంత ప్రమాదకరమైనటువంటి చట్టాలు ఇప్పటికే తీసుకొని వచ్చినారు. వాటన్నిటి కూడా రాహుల్ గాంధీ చెప్పినాడు, వీటినన్నిటి కూడా మేము రివ్యూ చేస్తాము, మేమందరం కూడా ఒకటే భారతీయులం, మేమందరం కూడా భారతీయులం, భారతీయుల్లో అంత ఒకటి. ఇప్పుడు చెట్టు ఉంది, చెట్టుకు ఒక ఒక ఆకు ఉంది, ఒక రెమ్మ ఉంది, ఒక కాయ ఉంది, ఒక కొమ్ము ఉంది, వేర్లు ఉన్నాయి, అట్లా ఉంది. ఇదంతా వేప చెట్టు. అట్లనే మనం దేశంలో మనమంతా ఒకటి ఒకటిగా ఉంచేటువంటి ప్రయత్నం డెబ్బై ఏళ్ళుగా కాంగ్రెస్ పార్టీ చేస్తూ ఉంది. ఒకటిగా ఉంచడానికి చేసిన ప్రయత్నాల్లోనే ఇందిరాగాంధీ, రా రాజీవ్ గాంధీ ఇద్దరు కూడా వాళ్ళ ప్రాణాలు కూడా తెగి త్యజించినారు. సో ఆ విషయాలు నేను ఎక్కువగా చెప్పకుండా సూక్ష్మంగా మీకు చెప్తూ, కాంగ్రెస్ పార్టీ ఒక్కటే మీకు రక్షణ.
ఇక్కడ కొన్ని ముసుగులు వేసుకున్నాయి. ఏమని? జగన్ పార్టీ ఓటు ఫ్యానుకు ఓటు వేయడం అంటే బీజేపీకు ఓటు వేయడమే. కారణం ఏమంటే మీ చట్టాలు వచ్చినప్పుడు కూడా ఎన్ఆర్సి, సి ఇంకోటి
C C C A
C CIA ఈ చట్టాలు వచ్చిన ముస్లింలకు వ్యతిరేకమైన చట్టాలు పార్లమెంట్లో వచ్చినప్పుడు జగన్ పార్టీకున్న ఇరవై రెండు మంది ఎంపీలు కూడా బీజేపీకి అనుకూలంగా ఓటు వేసినారు. మీకు ఇబ్బంది దాడులు జరిగినప్పుడల్లా వాళ్ళకే సపోర్ట్ చేసినారు. ఓపెన్గా మొన్ననే ఒక మంత్రి చెప్పినాడు, అతని పేరేమి రాంబాబు, Ambati Rambabu చెప్పినాడు, మాకు ఇరవై ఐదు ఎంపీలు గెలిపించండి, ఇరవై ఐదు మంది మేము బీజేపీకే సపోర్ట్ అన్నారు.
Ambati Rambabu Ambati Rambabu.
సో ఫ్యాన్కు ఓటు వేయడం అంటే మీకు మీరు ఉరి తీసుకున్నట్టే. సైకిల్ గుర్తు కూడా అంతే, వాళ్ళు వాళ్ళు జతే కట్టినారు, వాళ్ళు జత కట్టినారు. బీజేపీ, తెలుగుదేశము, ఇంకోటి ఏదో పవన్ పార్టీ, మూడు పార్టీలు వాళ్ళు జత కట్టినారు. సో ఈ రెండు పార్టీలకు ఎవరికి వేసినా నేరుగా మీరు బీజేపీకి వేసినట్టే. జాగ్రత్త, జాగ్రత్త, జాగ్రత్త. ఏదో ఒకటి రెండు విషయాలకు భయపడి చిన్న విషయాలకు మీరు తల వంచితే పెద్ద ప్రమాదం పొంచి ఉంది ముస్లిం మైనారిటీలకు. అది జరగడానికి వీల్లేదు. కాంగ్రెస్ గా మేము అది జరగనివ్వము. మీరింత మరింత అప్రమత్తంగా ఉండాల్సినటువంటి అవసరం ఉంది. ఈ తాలూకాకు సంబంధించి మీ కాలనీ అభివృద్ధి చేయాలి. శ్రీరామరెడ్డి తాగునీళ్లు ప్రతిరోజు ప్రతి ఇంటికి తెప్పించాలి. నదీ నీళ్లు మీకు తెచ్చిచ్చినాను నేను. నేను అధికారం నుంచి దిగిపోయినాక నీళ్లు సరిగా రావడం లేదు. కృష్ణానది నీళ్లు మన చెరువులకంతా నింపాలి అని పది ఏండ్ల కింద నేను చేస్తే ఇంకా మడకశిర వరకు వచ్చి ఆగిపోయినాయి, అవి ఇంకా ముందుకు పోలేదు. మూడు వందల చెరువులు నింపాలి. మీరు చదువుకున్నటువంటి బాగా చదివిస్తా ఉన్నారు, సంతోషం. ఉద్యోగాలు లేకుండా ఇబ్బంది పడతా ఉన్నారు. ఇక్కడనే ఇక్కడి నుంచి మైల్ దూరంలో ఆర్ అనంతపురం దగ్గర పదహారు వందల ఎకరాల భూమి తీసి పెట్టినాను. అక్కడ ఫ్యాక్టరీలు పదేళ్ళైనా రాలేదు. ఫ్యాక్టరీలు తీసుకొని రావాలి. మీ బిడ్డలకి నేను అక్కడ ఉద్యోగాలు ఇప్పించాలి.
రైల్వే లైన్ మధ్యలో ఆగిపోయింది. నేను ఎప్పుడో పదేళ్ల కిందే చేయించినాను. కంబదూరు వరకు రైలు నడుస్తా ఉంది. ఆ రైలు ముందుకు పోవడం లేదు. ఆ రైలు లైన్ పూర్తి చేస్తే మీ బెంగళూరుకో మరో చోటుకో పోవాలంటే తక్కువ ఛార్జీలతో, రైలు ఛార్జ్ నూట యాభై రూపాయలు, బస్ ఛార్జ్ నూట యాభై రూపాయలు అయితే దీనిలో ముప్పై నలభై రూపాయలకే పోవచ్చు. పక్కనే మీ పక్కనే రైల్వే స్టేషన్. ఇది చేసుకోవాలి. ఈ పనులు చేయడానికే నేను ఈ ఎలక్షన్లో దిగినాను. నేనేం ఎమ్మెల్యే అవ్వడం లేదు, ఎంపీ అవడం లేదు, నేనేం ఎలక్షన్లో పోటీ చేయలేదు. కేవలం ఈ మడకశిర అభివృద్ధి కోసం నేను ఈ ఎలక్షన్ చేస్తున్నాను. కొంచెం అనుభవం ఉండి నిజాయితీ అయినటువంటి సుధాకర్ను మీ ముందుకు తీసుకొని వచ్చినాను. నేను ఈ పనులన్నీ చెరువులకు నీళ్లు తీసుకొని రావాలా చెప్పండి? అన్ని చెరువులకు నీళ్లు నింపాలనా? శ్రీరామరెడ్డి తాగునీళ్లు ఇంటింటికి రోజు ఇవ్వాలనా? రైల్వే లైన్ పూర్తి చేయాలనా? ఫ్యాక్టరీలు తీసుకొచ్చి ఉద్యోగాలు ఇప్పించాలా మీ బిడ్డలకు? ఇవి నాలుగు చేయాలి. ఇవి నేను చేయాలంటే ఒట్టి చేతులతో నేను కాదు, నా చేతికి మీరు ఒక ఎమ్మెల్యే నా చేతికి ఇవ్వాలి. సుధాకర్ను మీరు ఎమ్మెల్యే చేస్తే అదే నాకు కొండంత బలం. దాన్ని వాడుకొని నేను ఇవన్నీ చేసి పెట్టగలుగుతాను, నేను ఇవన్నీ చేయించగలుగుతానని నమ్మకం నా మీద మీకుందా లేదా? ఉంది. నా మీద మీకు నమ్మకం, మీ మీద నాకు నమ్మకం. అది ఉండబట్టే ఈ తాలూకాలో ఎవరిని రెండవసారి ఎమ్మెల్యే చేయలేదు. నా మీద మీకు అపారమైన నమ్మకం ఉంది కాబట్టి మూడు సార్లు నన్ను ఎమ్మెల్యే చేసినారు ఈ తాలూకాలో. నాలుగవసారి సుధాకర్ను నేను మీ దగ్గర పంపిస్తే సుధాకర్ను కూడా మీరు ఎమ్మెల్యే చేసినారు. మీ బాధ్యత తీసుకోండి. సుధాకర్ ఎమ్మెల్యే చేసే బాధ్యత మీరు తీసుకోండి, ఈ పనులన్నీ చేసే బాధ్యత నేను తీసుకుంటాను. ఆంధ్రప్రదేశ్లో ఏ గవర్నమెంట్ వస్తుందో చెప్పలేము. తెలుగుదేశం వస్తుందా, జగన్ పార్టీ వస్తుందా, ఎవరు వస్తుందో చెప్పలేము. చాలా టైట్గా ఉంది. ఇక్కడ ఎట్లన్నా ఏ గవర్నమెంట్ అన్నా రాని, ఏ గవర్నమెంట్ వచ్చినా ఈ పనులన్నీ చేయించే బాధ్యత నాది అని చెప్పడానికి మీ దగ్గరకు వచ్చిన. ఇక ఢిల్లీలో ఢిల్లీలో ఈసారి నూటికి నూరు పాళ్ళు కాంగ్రెస్ గవర్నమెంట్ వస్తా ఉంది. రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అవుతా ఉన్నాడు. రాహుల్ గాంధీ ప్రధాని అయితేనే మైనారిటీలకు ఇబ్బంది కలిగించేటువంటి చట్టాలు ఏవైతే తెచ్చినారో వాటిని మళ్ళీ పునఃసమీక్షిస్తుంది కాంగ్రెస్ పార్టీ.
అంతేకాదు చాలా విషయాలు ఉన్నాయి, నేను అవి మీ ఇండ్లకు పాంప్లెట్లు పంపిస్తాను. రెండు విషయాలు మాత్రం మీకు చెప్తాను. మీరు ఆడవాళ్ళు ఎవరైతే ఉన్నారో, పేద ఇండ్లలో ఉన్న ఆడవాళ్ళు ఎవరైతే ఉన్నారో, అత్త కానీ కోడలు కానీ ఎవరో ఒక పేర్లో రాహుల్ గాంధీ ప్రధాని అయితేనే నెల నెల తల్లి నెల నెల ఎనిమిది వేల మూడు వందల ముప్పై మూడు రూపాయలు మీ బ్యాంక్ అకౌంట్లో డబ్బులు పడతాయి. పేద కుటుంబాల్లో ఉన్న ఒక మహిళకు మడకశిర అభివృద్ధి కోసం సుధాకర్ కోటేయండి. రాహుల్ గాంధీ ప్రధాని చేసుకోవడానికి కోసం షాహిన్ అని, సమద్ షాహిన్ అని హిందూపుర అబ్బాయి, పెద్ద పేరున్నటువంటి కుటుంబం, అతనికి ఒక ఓటు వేయండి ఎంపీకు. రెండు ఓట్లు కూడా మీరు హస్తం గుర్తుకే వేయండి. ఈ ఎలక్షన్లో ఎవరెన్ని చెప్పినా ఫ్యాను సైకిల్ను దగ్గరికి రానియద్దు. ఆ దగ్గర రానిస్తే మీకు ప్రమాదం పొంచి ఉంది. ఎవరినో సంతృప్తి పరచడానికి, ఎవరినో చేయడానికి కాదు, మీరు బాగుపడడానికి మీరు ఓట్లు వేసుకోండి, మీ భవిష్యత్తుకు మీరు ఓట్లు వేసుకోండి. అది నేను భరోసా ఇవ్వడానికి వచ్చినాను. చేతి గుర్తుకు రెండు ఓట్లు వేయండి. అన్ని విధాలా మీకు ఐదేళ్లు మీకోసం నేను పని చేయడానికి తయారుగా ఉన్నాను అనేటువంటి విషయాన్ని మీకు అందరికీ చెప్పడానికే వచ్చినాను. జై కాంగ్రెస్! ఏది ఏ ఏ గుర్తు ఓట్లేస్తారు ఒకసారి చూపించండి అమ్మా. అంతే, వేరే ఎక్కడ వేరే వేరే ఏం కనబడకూడదు, వట్టి చేతి గుర్తే కనబడాలి తల్లి. నమస్కారం తల్లి, నమస్కారం అయ్యా. మీకంతా ఎండలో ఇబ్బంది కల్పించే మేమే అనుకోద్దు. నమస్కారం.
చూడరే చలో.
ఇట్లే
ఇట్లేనా ఇట్లే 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 తిప్పుంటా.
తిరుకు.